గ్రామంలో ఉన్న అందరు చిన్నపిల్లల చేత కూడా ఈ కాగడాలు వెలిగిస్తారండి. అది కూడా చింతలూరు నూకాంబిక అమ్మవారి జాతర మొదలు పెట్టిన తర్వాత వచ్చే అమావాస్య రోజుని గ్రామంలో పిల్లలందరి చేత కూడా ఈ కాగడాలు వెలిగించి అంగరంగ వైభవంగా అమ్మవారిని ఊరేగిస్తూ బాజా భజంత్రీలతో మేళతాళాలతో ఈ రాత్రంతా జాగారం చేస్తారండి. అంతేకాదండి, పిఠాపురం మహారాజా వారు వాడపల్లి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ అమ్మవారిని దర్శించుకునే వెళ్లేవారటండి. అలా వెళ్లే క్రమంలో అమ్మవారి అభీష్టం మేరకు ఆ గుడి పక్కనే ఒక నుయ్యి తవ్వించి గ్రామంలో ఎవరు పెళ్లి చేసుకున్నా ఆ రోజునే ఆ నూతిలో నీళ్లతో కాళ్ళు కడుక్కుని అమ్మవారిని దర్శనం చేసుకోవాలని ఆయన అప్పుల్లో ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ కోరారటండి. కాలక్రమేణా ఆలయంతో పాటు ఆ నుయ్యి కూడా శిథిలావస్థ చేరుకున్నాయి. తదుపరి గ్రామస్తులందరూ ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈ ఆలయాన్ని అయితే పునర్నిర్మించారండి. తర్వాత గ్రామస్తుల సహకారంతో అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి జాతర తీర్థ మహోత్సవాలు కన్నుల పండుగగా జరిపిస్తున్నారండి. అమ్మవారి పేరైతే పసిపిల్లల బాలారిష్టాలను చింతలను తీర్చే చింతాలమ్మ తల్లండి. ఈ గ్రామం వచ్చి రాజమండ్రికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న మా కడియపులంకకు సోదర గ్రామం అయిన పొట్టిలంక గ్రామం అండి.